ఈరోజు తెలంగాణ బీసీ మహాసభ పాలమూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వము ఇటీవల ప్రవేశపెట్టిన 42% రిజర్వేషన్ బీసీలకు చట్టసభలలో, అంటే లోకల్ బాడీ ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ను అఖిలపక్షంతో ఆమోదింపజేసుకొని పార్లమెంటుకు, సెంట్రల్ గవర్నమెంట్కు పంపిన విషయం మనకందరికీ తెలిసినవి. అక్కడ రాష్ట్రపతి అంటే పార్లమెంట్లో బిల్లు ద్వారా రాష్ట్రపతి ఆమోదం పొంది ఆ బిల్లు మనకు తిరిగి రావాల్సిన ఒక ప్రక్రియ ఇంకా పెండింగ్లో ఉంది. అయితే ఇప్పుడు ఇటీవల హైకోర్టు కూడా, రాష్ట్రం ఉన్నత స్థానంలో ఉన్న హైకోర్టు కూడా సూచనలు ఇచ్చింది. 5 ఏళ్ళు దాటింది కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల యాక్ట్ ప్రకారం ఎన్నికలు 5 ఏళ్ళు పూర్తయిన వెంబడి చేయాలని ఒక సూచనలు ఇచ్చినందుకు, డైరెక్షన్స్ ఇచ్చినందుకు తెలంగాణ ప్రభుత్వం కూడా వాళ్ళు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి 42%ను ఇంప్లిమెంట్ చేయడానికి, అమల్లోకి తేవడానికి ఇక్కడ ఒక బిల్లును జీవరూపకంగా తీసుకురావాలి అని ఒక ప్రపోజల్ స్టార్ట్ చేసి చర్చలు స్టార్ట్ చేశాం. దీన్ని కూడా బీసీ సంఘాలన్నీ కూడా హర్షం ప్రకటిస్తూ తప్పనిసరి రాష్ట్ర ప్రభుత్వము మీరు ఏదైతే ప్రవేశపెట్టిందో ఈ 42% దాన్ని నిబద్ధతతోన, అంకిత భావంతోన మొత్తం అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అది విడుదల చేసిన తర్వాతనే, జీవో విడుదల చేసిన తర్వాతనే, ఆర్డినెన్స్ విడుదల చేసిన తర్వాతనే ఎన్నికల ప్రక్రియ ప్రారంభించాలని తెలంగాణ బీసీ మహాసభ ప్రధానంగా డిమాండ్ చేస్తూ, ఏమాత్రం ఆలస్యమైనా మీ చిత్తశుద్ధి అన్ని రాజకీయ పార్టీలకు నైతిక బాధ్యత ఉంది. మీరు 42% ఖచ్చితంగా టికెట్లు ఇచ్చి జనరల్గా ఉన్న సీట్లలో కూడా ఈ టికెట్లను ఇచ్చి 42% కాంపెన్సేషన్ చేయాల్సిన బాధ్యత ఆయా రాజకీయ పార్టీల పైన ఉందని తెలంగాణ బీసీ మహాసభ ద్వారా మేము మీ మాధ్యమాల ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం.
కానీ ఆచరణలో ఎంతవరకు సాధ్యం అనేది మనం ఆలోచన చేయాలి. ఒక అడ్వకేట్గా చట్టపరంగా కొన్ని అంశాలు ఉన్నాయి, వాటిని మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఆల్రెడీ అసెంబ్లీలో ఆమోదించి రాష్ట్రపతి దగ్గరికి పంపించింది. రాష్ట్రపతి దగ్గర ఇది పెండింగ్ ఉంది. కేంద్ర ప్రభుత్వం అనుకుంటే, ఎన్డీఏ ప్రభుత్వం అనుకుంటే తప్ప రాష్ట్రపతి ఆమోదం అనేది సాధ్యం కాదు. అయితే ఇప్పుడు ఆర్డినెన్స్ తయారు చేసి గవర్నర్ దగ్గరకు పంపిస్తుంది. గవర్నర్ సంతకం పెడతాడా? సింపుల్ ఉదాహరణ ఏంటంటే, mahabubnagar జిల్లా కోర్టులో ఒక కేసు ఉంటుంది. ఆ కేసు ఇక్కడ ఉండగా హైకోర్టులో అప్పీల్ వేస్తారు. హైకోర్టులో కేసు నడుస్తుంటుంది. హైకోర్టులో కేసు నడుస్తున్నాగా జిల్లా కోర్టు ముందుకు పోతుందా? ఆ కేసును జిల్లా కోర్టు టేకప్ చేస్తుందా? ఇది ఎట్లా సాధ్యం కాదో అది కూడా అట్లా సాధ్యం కాదు. నా బాధ అంతా ఏంటంటే, ఈ భారతదేశంలో స్వాతంత్రానికంటే ముందు కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి బీసీలు అంటేనే ఈ వ్యవస్థకు, సమాజానికి అదో రకమైన సవితి తల్లి ప్రేమ. సకల సంపదల సృష్టికర్తలు ఎవరంటే బీసీలు. కానీ అధికారం అనటాలకు అణచివేతకు గురవుతున్నది కూడా బీసీలే. ఓట్లు మనవి, సీట్లు వాళ్ళే. ఇదే జరుగుతుంది. ఇదే మీరు చూడండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. ఎంత సునాయాసంగా తీసుకొచ్చింది తెలుసా? అది అనెస్థేషియా ఇచ్చి సూది కుస్తే ఎట్లుంటుందో, కోస్తే ఎట్లుంటుందో అట్లా ఎవ్వరికి మతి లేకుండా ఇప్పుడు అమలవుతుంది మన రాష్ట్రంలో కూడా. మీరు ఒకటే ఆలోచన చేయండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది మన బీసీ ప్రధానమంత్రి మోడీ గారు తెచ్చారు. బీసీ రిజర్వేషన్లు అనేటాలకు అనేక ఆయన కారణాలు వచ్చినాయి. కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చేసరికి అనామతగా అమలైపోయింది. పార్లమెంట్ ఆమోదించిండ్రు. అది కూడా కోవిడ్ టైంలో గప్చుప్గా ఎవరు తిప్పలాళ్ళు డోర్లు మూసుకోండి అన్నారు కదా, డోర్లు మూసుకోవాలి, మనం ఏది పల్లెలు కొడుతుండాలి, పల్లెల శబ్దంలో అది ఆమోదం పోయింది, అమలు అయిపోతుంది. విచిత్రంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మీరు చాలా రాష్ట్రాలు అమలవుతుంది, కానీ మరి పక్కనున్న తమిళనాడులో ఎందుకు అమలైతలేదు? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ బీసీలకు ఒక తీరని ద్రోహం. ఎందుకంటే మీరు చూడండి, పాలమూరు యూనివర్సిటీలో ఒకసారి పోయి చూడండి, ఏ సీట్ అయినా సరే రెడ్లకు, వెలమలకు, అగ్రవర్ణాలకు వారికి 50% ఉంటే 50 మార్కులు ఉంటే సీట్ వస్తుంది. అదే మన బీసీలకు 60 మార్కులు ఉంటే వస్తుంది. ఎవరికి రిజర్వేషన్ అమలవుతుంది? ఇప్పుడు ట్రిపుల్ IT ఉంది బాసరల, మార్నింగ్ పేపర్లో చూసిన బీసీలకు 65 మార్కులు వచ్చిన వాళ్ళకు రాలేదు. అదే ఓసీలకు, రెడ్లకు, అగ్రవర్ణాలకు, కోటోళ్లకు, బాపనోళ్లకు 50, 55 మార్కులు ఉంటే వచ్చింది.
ఒక ముఖ్యమంత్రి అగ్రకులాలకు సంబంధించిన రెడ్డిలు వచ్చిన తర్వాత బీసీలకు మనం బీసీలమంతా జాగ్రత్త ఉండాలని చెప్పి బీసీల గురించి మాట్లాడుతున్నారు ఇప్పుడు. మరి బీసీలు ఉన్నప్పుడు ఎవరు కూడా బీసీల గురించి మాట్లాడలే. కొన్ని విషయాలకు వస్తే ఈరోజు అందరము బీసీ మహాసభ అని అన్న మెట్టుగడ్డ శ్రీనివాసులు అన్న బీసీ మహాసభ అని కార్యక్రమంలో ఎలక్షన్ల ప్రతిసారి కూడా బీసీతోనే ఎలక్షన్కి ముందుకు వెళ్తున్నాడు. మరి ఆయన ఇంకా బీసీలకు చేయాలన్న తపన, కానీ మన బీసీలు ఎవరు కూడా మరి ఇద్దరు నిలబడ్డారు, ఇద్దరు బీసీలు ఉన్నారు, మరి ఒక రెడ్డి ఉన్నాడు. మరి వాళ్ళని వదిలిపెట్టి అందరు కూడా ఇద్దరు బీసీలకు చేయించి మరి ఇక్కడ వేసిండ్రు. రేపు ఇది జరగదని ఏంది ముఖ్యంగా, రేపు కూడా ఇట్లే జరగవచ్చు, ఈ మోసం రేపు జరగదా? మన ఈ మీటింగ్లో మనిషి మారాలన్నది ముఖ్య ఉద్దేశం, వ్యవస్థ మారాలి, విషయం తెలుసుకోవాలి. కానీ బీసీ మహాసభలు మీటింగ్లు నడుస్తున్నాయి, బీసీలంతా గల్లీకో బీసీ నాయకుడు మీటింగ్ పెడుతున్నాడు. ఓ బీసీ నాయకుడు అంటేనే ఓ బీసీ నాయకుడు ఎంబడే చిన్న స్టేట్మెంట్ పక్కనే ఇస్తున్నాడు. మరి ఇక్కడ ఇది మన మహబూబ్నగర్లోనే జరుగుతున్నాయి. మరి గతంలో కూడా ఒక మంత్రి గారు బీసీ ఉన్నాడు. మరి అందరము బీసీ నాయకులకు గౌరవిస్తే మరి ఇక్కడ గెలిచిన నాయకుడు ఎవరన్నది మనం అంతా గుర్తించుకోదగ్గ విషయం. మరి గతంలో ఇక్కడ రెండు పర్యాయాలు పులివీరన్న గారు కానీ బీసీ నాయకుడు, మరి పి చంద్రశేఖర్ గారు, మరి జడ్చర్లకు చూసుకుంటే ఎర్రసత్యం గారు, మరి ఇట్లా బీసీ నాయకులకు ప్రాధాన్యత ఇచ్చి అప్పుడు మానవత్వ విలువలు ఉన్నాయి. ఇప్పుడు మద్యము, డబ్బులు విచ్చడిలుగా ల్యాండ్ మాఫియా చేసి డబ్బులు సంపాదించి నీతిగా పనిచేయలేకపోయినందుకే గతంలో జరిగిన విషయాలన్నీ మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. గతంలో ఒక బీసీ నాయకుల మీద ఎవరికీ ప్రేమ లేదు బీసీ నాయకునికి లేకనే మరి అక్కడ అందరూ కూడా అక్కడ పంపించడం జరిగింది. మరి ఈరోజు మొన్నటి విషయానికి వస్తే బీసీలకు ఎవరికి అన్యాయం జరిగింది, ఎవరిని తీసుకుపోవాలి, ఎవరు సమర్థుడు అని పార్టీలు గుర్తుపెట్టుకొని మరి మొన్న కూడా ఒక గ్రంథాలయ చైర్మన్ ఒక బీసీకి ఇవ్వలేకపోయినరు, ఒక రెడ్డికే ఇచ్చిండ్రు. అంటే ఎవరొచ్చి వాళ్ళే చూసుకుంటున్నారు, ఎవరొచ్చి వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, మరి ఎవరిది వాడికి అడుకొని పోతున్నాడు. మరి వీరు బీసీలు అందరు ఎక్కడ పోవాలి? ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు చెప్పనీకి రాదా ఒక గ్రంథాలయ చైర్మన్ ఎవరికైనా బీసీకి ఇవ్వాలనే ఉద్దేశం లేదా? మరి ఏం చేస్తున్నాయి పార్టీలు? పార్టీలంతా బీసీల వైపు తీసుకొచ్చి మరి బాంచందొర అనే బతికే ఉంది బీసీలకు. కానీ ఇప్పుడైనా ఇంకా మూడు సంవత్సరాలైనా ఇదే జరుగుతుంది. మరి మనం అందరం ఎప్పుడు ఏకం కావాలి, ఏం జరుగుతుంది అన్న దాని గురించి మనం అంతా ఆలోచన చేసేదక్క విషయం ఇది. ఇంకా మీటింగ్లు చేసుకోవాలి, ఇంకా సమన్వయం చేసుకోవాలి, ఇంకా కూర్చొని ఆలోచన చేయాలి. మనం అందరం ఒకటే, అన్ని కులాలు ఏకదాటిగా రావాలని చెప్పి సినాన ప్రయత్నంలో ఒక భాగం గెలవకూడదని ప్రయత్నం చేసిన వాళ్ళే అతను గురించి ఆలోచన. ఎప్పుడు ఆలోచన అంతా ఏముంటుంది, నా శత్రువు ఎవడో వానికి ఇంకొన్ని శత్రువుని పెట్టాలి రాజకీయంగాని ఈ లీడర్లు, ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు అదే ఆలోచనలో ఉంటారు. కాబట్టి ఇటువంటి కిటిలమైన పరిస్థితి మనం ఎట్లా ఎదుర్కోవాలన్నదే బీసీ మహాసభ తరపు నుండి మనం అందరం ఆలోచన చేసి మళ్ళా మీటింగ్లు ఏర్పాటు చేసుకొని మరి ముఖ్య ముఖ్యమైన సలహాలు తీసుకుంటా మరి మనం సమర్థులమా కాదనేది మనకు తెలుస్తుంది. మనకు ఎంత బలం ఉందో తెలుసు, ప్రజల్లో ఉందా లేదా అనేది తెలుస్తుంది, మనతోన డబ్బులు ఉందా లేదా తెలుస్తుంది, అంత నేను పరిగెత్తుతానా లేదా అనేది మనకు మనసు తెలుస్తుంది. దాన్ని మన అర్హతను బట్టి మనం అడగాలి, మన అర్హతను బట్టిన సీటును కోరుకోవాలి. దాని ప్రకారంగా రేపు సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, రేపు జెడ్పీటీసీలు కానీ అన్నిట్లా బీసీలే వచ్చేటట్లుగా ప్రయత్నాలు చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి నా వంతు సహకారాన్ని ఎప్పుడు ఎల్లవెల్లలా పూర్తి అందరు ఎలక్షన్ వరకు ఒకటే సైడు బీసీ అనేదే మాట చెప్తా. నువ్వేం కులం అంటే నేను బీసీ అని చెప్తా.
ఇది దేశవ్యాప్తంగా చేయాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వం తీసుకున్న ఒక ఆలోచన ఇది. దీన్ని మనం ముఖ్యంగా రాహుల్ గాంధీ గారికి కృతజ్ఞత చెప్పాలి. ఆయన ఫోర్స్ చేయడం వల్లనే ఇక్కడ కులగణన జరిగింది. ఇది 42% వైపుగా పయనిస్తుంది. 42% మనకు రిజర్వేషన్ రావడం మనకు మంచి అవకాశమా లేక దీంట్లో కూడా లొసుగులు ఉన్నాయా అనేది మనకు ముందలు ముందలు తెలుస్తుంది. ఎందుకంటే ప్రభుత్వము బీసీ కులగణనలో ఒక వర్గాన్ని కూడా చేర్చి వీళ్ళు కూడా దీంట్లో బీసీలలో ఉన్నారు అని చెప్పి కులగణన తర్వాత మనకు చెప్పడం జరిగింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. 42%లో మనకు రిజర్వేషన్ వచ్చిన తర్వాత కూడా ఎంత కటింగ్ ఉంటుందని చెప్పేది కూడా మనం ఆలోచన చేయాలి. అందుకోసం ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆర్డినెన్స్ ద్వారా తేవాలనుకుంటుందో దానికి మద్దతు తెలుపుతూనే మనం ముఖ్యంగా తెలంగాణ బీసీ మహాసభ ద్వారా ఫోకస్ చేయాల్సింది mahabubnagar మేయర్ అభ్యర్థి. ఎందుకంటే మనం ఉన్న పరిధిలో మనకి ఇది మంచి అవకాశం. ఇప్పుడు ఇది ఒక రోల్ మోడల్గా తెలంగాణ రాష్ట్రానికి కావాలనేది నా ఆలోచన. అందుకోసమే నేను ప్రత్యేకంగా ఇక్కడ మీరు కుల సంఘాల ప్రతినిధులతో ఒక జేఏసీ ఏర్పాటు చేసుకోండి, వాళ్ళని సభ్యులుగా పెట్టుకోండి. రాబోయే mahabubnagar మేయర్ ఎలక్షన్స్లో బీసీ మహిళ, బీసీ అయినా సరే, బీసీ మహిళ అయినా సరే మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకొని వాళ్ళని ప్రకటించండి. అన్ని కుల సంఘాల తరపు నుంచి మీకు మద్దతు తెలుపుతాము ఈ విషయం పైన. ఈ మహబూబ్నగర్లో మొన్న జరిగిన డివిజన్ ఏర్పాటులలో రాబోయే ఎలక్షన్స్లో 60 డివిజన్ల ఎలక్షన్ జరిగితే మెజారిటీ స్థానాలు ఒక వర్గానికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. దానికి సరిపడినట్లే జనాభా నాట తీసుకొచ్చారు, దాంట్లో ఓటర్ల నాట తీసుకున్నారు. కాబట్టి ఇది మన చేతిలోంచి పోయే అవకాశం ఉంది. కాబట్టి ఇది మనకు ప్రత్యక్షంగా తొందర లోపలే ఉన్న ఒక సవాల్. ఇది మనకు మన ఈ కుల సంఘాల అందరం ఏకమయ్యి మనోళ్లను మనమే గెలిపించుకుంటేనే మనకు ఇక్కడ రేపన్నా రాజకీయ భవిష్యత్తు ఉంది, మన కుల సంఘాలకు భవిష్యత్తు ఉంది. లేకుంటే మనము మన ఇంకో దగ్గర పోయి చేయి చాపాల్సిన అవసరం వస్తుంది, మరి ఈ మీటింగ్లో పెట్టుకోలేని పొజిషన్ వస్తుంది. అందుకోసమే నేను 42% రిజర్వేషన్ల పైన ఎంత చర్చ జరుగుతుందో ఇక్కడ జరగబోయే మేయర్ ఎలక్షన్స్ పైన కూడా మన బీసీ సంఘాలన్నీ, కుల సంఘాలన్నీ దృష్టి కేంద్రీకరించి వచ్చే ఎలక్షన్స్లో మనం అందరం కలిసికట్టుగా మన బీసీనే గెలిపించుకొని మన బీసీనే మేయర్ పీఠం పైన కూర్చోబెట్టాలనేది నా యొక్క విజ్ఞప్తి. మనకు రిజర్వేషన్ కల్పిస్తే స్వాగతిద్దాం, కల్పించలేకపోతే, దానిపైన ఎవరైనా కోర్టుకు వెళ్ళి కల్పించలేకపోతే మనమే 50% రిజర్వేషన్లు ప్రకటించుకొని మనమే ఆ స్థానాలలో పోటీ పడదాం. ఏ వార్డులో ఏబీసీ వాళ్ళు ఎంత ఎక్కువ ఉన్నారో వాళ్ళని నిలబెట్టుకుందాం. మన కుల సంఘాల తరపు నుంచి మనమే వెళ్ళి అక్కడ ప్రచారం చేద్దాం, మనం గెలిపించుకుందాం, మనకు అభ్యర్థినే మేయర్ పీఠం మీద పెట్టుకుందాం, మనం నిలబెట్టుకుందాం, సాధించుకుందాం.
చలవగలి రాఘవేంద్రరాజు అనబడే నేను నా అభిప్రాయాన్ని పెద్దల ముందు ఉంచుతాను. గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు ఒక అగ్రవర్ణంలో పుట్టి కూడా బేసిక్స్ నుంచి వచ్చాడు, గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చాడు కాబట్టి బీసీల బాధలను అర్థం చేసుకొని విత్ ఇన్ the పార్టీని ఇంతకుముందు సోదరుడు అన్నట్టు చాలా అవాంతరాలు ఎదురైనాయి. మీరు ఇట్లా తీసుకొస్తే ఒక 19% ఓసీలకు అన్యాయం జరిగే అవకాశం ఉందని కూడా వారు చాలామంది ఒత్తిళ్లను ఎదుర్కొని కూడా ఇనిషియేట్ సొంతంగా తీసుకొని ఈరోజు మనకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చే విధంగా, అంటే పార్టీ పరంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా కూడా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి రాబో రోజులలో కేంద్ర ప్రభుత్వానికి గవర్నర్ గారి ద్వారా పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంట్లో టెక్నికల్ సమస్యల గురించి చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా అగ్రవర్ణాలు ఎవరో కోర్టుకు వెళ్ళొచ్చు, ఎందుకంటే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు ప్రకారం ఎవరైనా వారికి అన్యాయం జరిగినప్పుడు కోర్టులను ఆశ్రయించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇన్ కేస్ కోర్టులు ఒకవేళ వీగిపోయినా కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం నడుపుతూ ఉన్నది. ఇక్కడున్న ఎంపీలు కానీ, అంటే మన తెలంగాణ రాష్ట్రంలో 8 మంది ఎంపీల మీద, 8 మంది ఎమ్మెల్యేల మీద మన బీసీ సంఘాల పెద్దలు మన గౌరవనీయులైన మెట్టుకాడు సీనన్న గారు ఏదైతే సూచించి మన సంఘంలో ఈ బీసీ సంఘంలో అయితే పెద్దలను అందరినీ చేర్చున్నారో వారందరు బీసీలను సపోర్ట్ తీసుకొని ఈ ఎంపీల ఇండ్లకు, ఈ ఎమ్మెల్యేల ఇండ్లకు ఒక వినతి పత్రాలు ఇచ్చి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిన పని చేసింది. వారి తరఫు నుంచి ఎలాంటి అబ్జెక్షన్స్ లేకుండా ఒక డెడికేట్ కమిషన్ వేసి ఈ బీసీ సంఘాలకు 42% రిజర్వేషన్ల మీద చిత్తశుద్ధితో ముందుకెళ్ళింది. కాబట్టి మీరు కూడా మీరు చేయాల్సిన రోల్ ఆర్టికల్ భారత రాజ్యాంగం ఆర్టికల్ 9 ప్రకారం దాన్ని సవరించి 42% భారత పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఈ రాజ్యాంగ సవరణ చేసి మనందరికీ 42% శాశ్వతంగా ఉండే విధంగా చేయాలని అందరం వెళ్ళి కోరాలని, అందులో నేను కూడా పార్టీలకు అతీతంగా హాజరవుతాను. వారు బీజేపీ పార్టీ అయినా పర్వాలేదు, బీసీల కొరకు ఏ త్యాగం చేయడానికైనా మీ అందరితో పాటు నేను కూడా ఉంటానని తెలియజేస్తూ ఈ గొప్ప
ఫస్ట్ బీసీలు ఇప్పుడు 60% ఉన్నారని చెప్తున్నాం, కానీ దాంట్లో ఐక్యత అనేది ఎంత శాతం ఉందని మనం క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకంటే రెడ్డిలేమో 12% ఉన్నా వాళ్ళకు ఓన్లీ రెడ్డి పేరు పక్కన రెడ్డి ఉంటే చాలు, వాళ్ళు ఐక్యం అయిపోతారు. ఏ రాష్ట్రమైనా సరే, ఏ దేశమైనా, దేశంలో ఎక్కడున్నా సరే వాళ్ళు ఏకమైపోతారు. అరే మన రెడ్డి రా అని అనుకుంటారు. అలాగే మన ముస్లిం కూడా అంతే, ఎక్కడ ఒక అమ్మాయి బురకా వేసుకుందంటే ఇంకొక అమ్మాయి అక్కడ ప్లేస్ ఇస్తుంది, కానీ హిందువుకు మాత్రం ప్లేస్ ఇవ్వరు. అదే వాళ్ళ యూనిటీ. బస్సులో అయినా సరే ఎక్కడైనా సరే ఒక ముస్లిం ఆమె కనిపించిందంటే మన ముస్లిం అని ప్లేస్ ఇచ్చేస్తారు. అలాగే తోక పక్కన రెడ్డి ఉంటే చాలు మన రెడ్డి అని వాళ్ళు కలుపుకొని పోతారు. కానీ మన బీసీలలోనే ఈ లోపం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఐక్యత అనేది లేకపోవడమే.
ఒక బీసీకి ఈ పని, ఒక కుమ్మరైనా కుండలే చేసుకోవాలి, చెప్పులు కుట్టటైనా చెప్పులే కుట్టుకోవాలి, తర్వాత వడ్ల పని అయినా వడ్ల పని చేసుకోవాలని మనకు ఒక రకమైన ఇన్స్ట్రక్షన్స్ పెట్టి అక్కడి వరకే మనల్ని ఆఫ్ చేస్తున్నారు. రాజకీయంగా మనల్ని ఎదగనివ్వట్లేదు. అక్కడ మన ఐక్యత అనేది కూడా తగ్గిపోతుంది. కుల సంఘాల ప్రకారం అందరూ ఐక్యంగా ఉన్నారని అనుకుంటున్నారు, కానీ ప్రతి కుల సంఘంలో ఒక నాయకుడిని మనం పర్ఫెక్ట్ వ్యక్తిని, ఆ కుల సంఘానికి న్యాయం చేసే ఒక వ్యక్తిని మనం ఎన్నుకొని అతన్ని రాజకీయ పరంగా మనం ముందుకు తీసుకెళ్లే ఆలోచన మనం చేయాలి. అతనికి ఆ కుల సంఘం మొత్తం ఎప్పుడూ సపోర్ట్గా నిలవాలి. అతను కష్టాల్లో ఉన్నా నష్టాల్లో ఉన్నా అతను ఏ విధంగా ఏ స్థితిలో ఉన్నా కూడా ఎదుటి వ్యక్తినికి ఛాన్స్ ఇవ్వకుండా ఆ కుల సంఘం వ్యక్తికి అతను సపోర్ట్ చేసే విధంగా మనం ఐక్యత తీసుకురావాలి. అది ముఖ్యమైన ఉద్దేశం మనది. అలా కుల సంఘం నుంచి చిన్న నుంచి పెద్దగా ఎదగాలంటే ఫస్ట్ చిన్న కింద నుంచి కొట్టుకుంటూ రావాలి. కింది నుంచి కొట్టుకుంటూ వస్తేనే మనం ఎంత ఎత్తుకైనా ఎదగగలుగుతాం. కనుక ఫస్ట్ కుల సంఘాల్లో మనం యూనిటీ పెంచాలి. ఇంతమంది ఇక్కడ కుల సంఘాల వాళ్ళే ఉన్నారు కనుక మీ కుల సంఘంలో మీపై ప్రేమ, ఆప్యాయత, అభిమానం పెరిగేటట్లు చూసుకోవాలి. మీరే లీడర్గా ఉండాలని వాళ్ళలో అనిపించాలి. అనిపించేటట్లు మనం చేసుకుంటే ఫ్యూచర్లో మనకు బీసీలకు వ్యతిరేకత ఉండదు. రెడ్డిల పట్ల అగ్రవర్ణాల నుంచి మనకు ఎలాంటి ఆటంకాలు అనేవి కూడా రాకుండా ఉంటాయి. తర్వాత మన ఫైనాన్షియల్ కూడా సపోర్టు చాలా కావాలన్నమాట. లేకపోతే పక్కన వాడు డబ్బులు ఎక్కువ ఇస్తున్నాడు, వీడు ఇవ్వట్లేదని అక్కడ వెళ్ళిపోతారు. అట్లా కాకుండా డబ్బులకు కానీ మందుకు కానీ ఆశించకుండా ఉండాలి. అది ఎప్పుడైతే అవుతుందో మనం అనేది తప్పకుండా రాజ్యాధికారం సాధించుకుంటాం.
మన బీసీ నాయకులందరికీ, కుల సంఘాల వాళ్ళకు, బీసీ నాయకులందరికీ ఈ సంవత్సరం పాటు కూడా ముందు మనకు ఒక గొప్ప పనే ఉన్నది. ఎందుకంటే సంవత్సరం పాటు మొత్తం ఎలక్షన్ పీరియడే ఉంటుంది. జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు అయిన తర్వాత సర్పంచ్లు, దాని తర్వాత కార్పొరేషన్ ఎలక్షన్లు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మనము మ్యాక్సిమం జనరల్ వచ్చిన స్థానాలలో కూడా బీసీలనే నిలబెట్టే ప్రయత్నం చేయాలి. బీసీలలో మనమే మనం పోటీలు పడి ఒక్కొక్క కులంలో ఇద్దరిని ముగ్గురిని పెట్టి అటు ఇటు ఎటు కాకుండా మళ్ళీ అగ్రవర్ణాలే సీట్ దక్కించుకునే అవకాశం లేకుండా ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు కూడా మనమే అక్కడ పెద్దలం కూర్చొని ఎవరన్నా ఒకరినే క్యాస్ట్ పరంగా ఒకరిని పెడితేనే బాగుంటుంది. అట్లా వేరే క్యాస్ట్ వాళ్ళు కూడా ఉండొచ్చు, బీసీలోనే ముగ్గురు నలుగురు ఉండొచ్చు, కానీ ఒకటే కులంలో ముగ్గురిని నలుగురిని మనమే పోటీలో పెట్టి ఉన్నటువంటి ఓట్లని చిన్నాభిన్నం చేసే అవకాశం లేకుండా ఇక్కడ అందరూ కూడా అనుభవజ్ఞులే ఉండరు. అటువంటి అవకాశం ఏదన్నా కూడా మళ్ళీ ఒకసారి ఇట్లా రౌండ్ టేబుల్ సమావేశాలు ఒక 10 సార్లన పెట్టి అందరినీ కూడా చైతన్యపరిచి, ఇది ఎందుకంటే ఈ ఎలక్షన్ పీరియడ్ ఇప్పుడు మనం ప్రభుత్వాన్ని ఎన్నుకోనికి మాత్రమే ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినాయి, కానీ గ్రౌండ్ వర్క్ అంతా కూడా గ్రామాలు కానీ, తర్వాత జిల్లా పరిషత్ కానీ, మున్సిపల్ కానీ ఇవన్నీ కూడా కింద ఉండేటటువంటి ఈ కార్పొరేటర్లు కానీ, సర్పంచులు కానీ, ఎంపీటీసీలు వీళ్ళే ప్రజలకు దగ్గరవుతారు. అంటే వచ్చే ఎలక్షన్లకు మళ్ళీ మనమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఇదే మూలం కాబట్టి దీని మీదనే ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టాలి. 42%కి వెళ్ళి కూడా బీసీలకు ఎంతోమందికి మేలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న కులాలకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి దీన్ని మీరందరూ కూడా ఎట్లా ముందుకు తీసుకుపోవాలనుకున్నా కూడా మా mahabubnagar జిల్లా కుమ్మర సంఘం తరఫున ఎల్లవెల్ల మీ ఎంబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ నా.
కనీసం ఆర్డినెన్స్ తెచ్చి ఇవ్వకున్నా సరే వాళ్ళు కనీసం వాళ్ళ పార్టీలన్నా ఫస్ట్ 42% సీట్లు కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ అనౌన్స్ చేయాలి. ఎందుకంటే ఆ పార్టీ అనౌన్స్ చేసింది కాబట్టి ఆ పార్టీ బీసీలకు 42% అనౌన్స్ చేస్తే మిగతా పార్టీల దగ్గర మేము ఇప్పుడు బీజేపీలో ప్రతినిధి వహిస్తున్నాం. బీజేపీని కూడా మేము మీరంతా అగ్రకులాలే ఉన్నారు, మాకు 42% సీట్లు ఇవ్వాల్సిందని చెప్పి మేము కూడా మా పార్టీల దగ్గర కొట్లాడతాం, మా పార్టీల దగ్గర మేము ఇస్తాం, మేము కూడా మా పార్టీ పెద్దల్ని ఒప్పియగలుగుతాం.
మొట్టమొదట నేను మనలోకి చెప్పాల్సిందంటే మన లోపల పని సంస్కృతి పెరగాలి. అంటే ఎవరు ఆర్థికంగా ఎవరి మీద వాళ్ళు కాళ్ళ మీద నిలబడాలి. వాళ్ళ దగ్గర పోయి ఇంటి ముందు నిలబడే దీనస్థితికి దూరంగా ఎదగాలి. మనకు మనమే బానిసలుగా ప్రకటించుకొని ఉదయమే ఎప్పుడైతే వాళ్ళ దగ్గరికి పోతామో వాడు కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని మనను ప్రశ్నిస్తాడు, మన వైపు చూస్తాడు. అయితే ఇది తర్వాత ఎవడైతే పేదవాడు అమాయకుడు ఒక కార్యాలయానికి వెళ్తే అక్కడ అతనికి సరైన న్యాయం జరగడం లేదనే విషయాన్ని నేను ముమ్మారికి చెప్తున్నా. అయితే ఈ విషయంలో నేను సీనియర్ సిటిజన్స్ ఫోరమ్స్ వాళ్ళకి కానీ చాలామందికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అవినీతి తారస్థాయికి చేరిపోయింది. పేదవాడు ఒక కార్యాలయానికి వెళ్తే అతను అక్కడ పనే జరగడం లేదు. ఎప్పుడు జరుగుతుంది పని? ఒక ప్రజాప్రతినిధులు ఎవరో ఉన్నత అగ్రకులం అతను చెప్తే జరుగుతుంది. అయితే అందుకొరకే నా ఉద్దేశం ఏంటంటే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళే పొద్దున్నే లేచి ముఖం కడుక్కొని తెల్లబట్టలు వేసుకొని మన ఇంట్లో పని, ఇంట్లో గంజి ఉందా లేకపోతే అన్నం ఉందా ఏమి పట్టించుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళే ఆ పద్ధతి మనం మార్చుకోవాలి ఫస్ట్. తర్వాత ఎప్పుడైతే ఆర్థికంగా స్వావలంబన మనం సాధిస్తామో వాడు మన దగ్గరికి వస్తాడు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవసరం ఉండదు అన్నట్టు. దయచేసి పల్లె లోపల ఎవరైతే మన వాళ్ళు ఉండరో వాళ్ళందరూ నేను కోరుకునేది ఒకటే, బానిస మనస్తత్వాన్ని వీడాలి. ఏకత్వం గురించి అందరూ చెప్పి ఎప్పుడూ బానిస మనస్తత్వం ఎప్పుడూ ఏకమవుతాం అంటే బానిస మనస్తత్వాన్ని వీడినప్పుడే మనం అందరం ఏకమవుతాం. ఇటువంటి ఉద్దేశంతో మనం ముందుకు వెళ్ళగలిగిన నాడు ఖచ్చితంగా మనం మంచి ఎదుగుదల ఉంటుంది. మా కొల్లాపూర్ విషయానికి తీసుకొస్తే ఎప్పుడో రంగదాసు, నా చిన్నతనంలో విన్నా నేను రంగదాసు, నాకు ఇప్పుడు 59 ఏళ్ళు, నా చిన్నతనంలో రంగదాసు మా ఎమ్మెల్యే గారు ఉన్నారని చెప్పి, ఆ తర్వాత బీసీ లేనే లేదు. అక్కడ ఉన్న ముదిరాజులు 50% ముదిరాజులే ఉన్నారు మా కులమే.
ఎంత చిత్రం, ఒక కనీసం సర్పంచ్ కూడా గెలవలేకపోయాడు. పట్టణంలో మొత్తం ముదిరాజులే. దయచేసి ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఆలోచన చేసి ఐక్యంగా ఇప్పుడు చాలామంది చెప్పింది ఇదే మాట, బీసీ అనే వాదనతో మనం ముందుకు పోవాలి. కులాలను పక్కెట్టాలి. కులాలన్నీ కూడా వృత్తుల పరంగా వచ్చినవే, మనకందరికీ తెలుసు, అందరికీ అవి జ్ఞానం ఉంది, వృత్తుల పరంగా వచ్చినవి అవన్నీ కూడా. కనుక కులాన్ని ఎప్పుడైతే పక్కకి పెడతామో, బీసీ అనే వాదం ఎప్పుడు ముందుకు వస్తామో, మన ఓటు మన సీటు అనే రావాలి.